హాయ్ అండి. దాంట్లో కటింగ్ వీడియో పెట్టిన, దీంట్లో కుట్టేది పెడుతున్నా. కుట్టేది పెడుతున్నా. ఈ వీడియో మొత్తం చూస్తే కుట్టేది అర్థమవుతుంది, కటింగ్ అర్థమవుతుంది, రెండు అర్థమవుతాయి. ఇవాళ కుట్టి మొత్తానికి డ్రెస్ చూపిస్తా. ఈ వీడియో మొత్తం చూడండి. లైనింగ్ అతికిస్తున్నా డ్రెస్కి. అట్లా ఫస్ట్ కట్ చేసుకోకూడదు మెయిన్ క్లాత్ని, ఎంతసేపు ఉన్నా లైనింగ్ కట్ చేసుకోవాలా. ముందే మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటాం అనుకో, లైనింగ్ అంతా గుబ్బ గుబ్బ వస్తుంది. ఎప్పటికైనా కానీ ఫస్ట్ లైనింగే కట్ చేసి పెట్టుకోవాలా. అట్లా కొంచెం కొంచెం లైట్గా కట్ చేసినామంటే రౌండ్ అనేది నీట్గా కూర్చుంటుంది ముందర భాగం. అది వచ్చేసి బోట్ నెక్ పెట్టిన, బోట్ నెక్ ముందర పాటు, వెనక పాటు రౌండ్. అట్లా నీట్గా లైనింగ్ ఆడ కుచ్చు లేకుండా చూసుకోవాలా. మళ్ళా ఆల్తి దాంతో చెక్ చేసుకోవాలా అనమాట. దాని అంత ఉందే ఎక్కువ ఉందే, కొంచెం ఎక్కువ ఉంటే కింద కట్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. తక్కువ అయితే ఉండకూడదు, ఏ క్లాత్ అయినా కొంచెం ఎక్కువనే కట్ చేసుకోండి. అలా సంక రౌండ్ అయినా పొడవైనా హాఫ్ ఇంచు కానీ ఒక ఇంచు కానీ రాని వాళ్ళు హాఫ్ ఇంచే తీసుకోవాలి. ఇంకా డ్రెస్ కదా కింది పొడవు ఒక ఇంచు హాఫ్ ఇంచు తీసుకున్నామంటే నీట్గా సెట్ అవుతుంది. అట్లా నీట్గా కొంచెం కొంచెం లైట్ కట్ చేసినామంటే పుర్రు తిరగకుండా నీట్గా వస్తుంది. సైడ్లో కొంచెం క్లాత్ తక్కువ వచ్చింది, అదే క్లాత్ కట్ చేసి సంక పీస్ లాగా వేస్తున్నాను అనమాట. సంక పీస్ వేస్తే ఇంకా పైన ఏం లైనింగ్ ఏం మామూలు నీట్గా ఉంటుంది, ఆ క్లాత్ ఒకటే ఎదురు పడుతుంది అనమాట. అవతల ఎంత ఇవతల ఎంత అట్లా సరి చూసుకొని అదే పై పార్ట్ ఉన్న క్లాత్ని ఇలా మళ్ళీ ఏరేది వేస్తే కూడా కనిపిస్తుంది, ఏర్పడుతుంది, కనపడుతుంది అనమాట. అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఈజీ అబ్బా. ఒక పారి చూసినామంటే కుట్టడము ఈజీ ఉంటుంది. డ్రెస్ ఏం పెద్దగా బిర్రు ఉండదు, బ్లౌజ్ అంతా ఇబ్బంది అయితే ఉండదు. ఏదైనా కానీ నేర్చుకుంటే ఈజీ, రాకున్నప్పుడే కష్టము. నేర్చుకున్నామంటే ఎవరికైనా ఏ పనైనా కూడా ఈజీనే. టైలరు నేర్చుకోవాలనేటోళ్ళకు ఉపయోగపడుతుంది నా వీడియో అయితే. తెలుగులోనే కాబట్టి నేను చెప్పేది, ఇంగ్లీష్ అయితే వాడను, నాకు రాదు కాబట్టి. తెలుగులో అర్థమయ్యేటోళ్ళు నా వీడియోలు కూడా చూసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అర్థమవుతుందని అనుకోని పెట్టినాను ఈ వీడియో. డ్రెస్సు ఎంత సైజు పిల్లలకైనా ఇంతే, రాని వాళ్ళు కూడా నేర్చుకొని కుట్టొచ్చు. టైలర్ కాడికి పోవాలా మనం నేర్చుకోవాలా అనేది ఏం లేదు. ఇప్పుడేం సెల్లులో ఇట్టనే దండిగా చూపిస్తున్నారు. ఎవరు నచ్చిన ఛానల్ వాళ్ళు చూసి నేర్చుకోవచ్చు. ఎవరికి ఇష్టమైన ఛానల్ తెలుగు చూసేవాళ్ళు తెలుగు చూడవచ్చు, ఇంగ్లీష్ చూసేవాళ్ళు ఇంగ్లీష్లో కూడా చూసి అట్లా ఫాస్ట్ అంతా నీట్గా అతికించుకోవాలి. ఏడ బుగ్గ రాకూడదు. ముందు బుగ్గ వచ్చిందంటే మటుకు డ్రెస్ కూర్చోదు, అస్సలకే కూర్చోదు. ఇట్లా మళ్ళీ ఇప్పుడైతే మెయిన్ క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ కట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎంతవరకు మిగులుతుందో అదంతా సైడ్ల కల్లా క్లీన్గా కట్ చేసినామంటే నీట్గా కూర్చుంటుంది అనమాట. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోలేదు, ఏడన్నా గుబ్బ వచ్చిందా నీట్గా వచ్చిందా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నామంటే అర్థమైపోతుంది అప్పుడే అట అంత ఎక్కడ ఏమొచ్చలేదని. ముందు రెండు దాట్లు వేయాల, వెనక కూడా రెండు దాట్లు వేస్తే పెద్ద పిల్లలైనా చిన్న పిల్లలైనా డ్రెస్ అనేది బాగా కూర్చుంటుంది అనమాట. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు, మళ్ళీ ఎక్కువ తీసుకోరాదు, హాఫ్ ఇంచే తీసుకోవాలా. హాఫ్ ఇంచులో తీసుకొని 5 4 పొడవు పెట్టాల, 4 సార్లు మళ్ళీ ఎక్కువ ఉండకూడదు. హాఫ్ ఇంచు మళ్ళీ కుట్లు పోతుంది. కింది పార్ట్కి కుచ్చు పెడుతున్నా, ములికి తీసుకున్నా, ములికి సహాయంతో పెడుతున్నా అనమాట. మన చేతితో పెట్టిన పోతే పెద్దగా వస్తుంది కుచ్చు, మిషన్ కిందికి దూరాదు పండ్ల పట్టి కాటికి. ములికితో అయితే అది లోపల పోతుంది కాబట్టి బాగా వస్తుంది అనమాట. కుచ్చు అనేది అన్నీ ఒకటే లెవెల్గా ఉంటాయి, ఒకటి ఎక్కువ ఒకటి పెద్దగా ఉండకుండా అన్నీ ఒకటే సైజు వస్తాయి అన్నమాట. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా పెడితే మళ్ళీ డ్రెస్ బాగుండదు, అందము లుక్ రాదు అస్సలు. అన్నీ ఒకటే సైజు వస్తేనే లుక్ ఉంటుంది అనమాట. వెనక పాట అట్లే కుట్టాల, ముందు పాట కూడా అట్లే కుట్టాల, రెండు అట్లే కుట్టాలన్నమాట. హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ అతికిస్తున్నా. లైనింగ్ అతికిస్తే అది మామూలు ముందే అది అంబ్రిల్లా హ్యాండ్స్ కాబట్టి కొంచెం పైకి పోయినా లైనింగ్ ఉంటే పిల్లలకైతే ఏమి ఇబ్బంది ఉండదు. ఫస్ట్ లైనింగ్ వేసుకుంటేనే మేలు. చిన్న పిల్లలకైతే లైనింగ్ వేయాల్సిన అవసరం లే, కొంచెం పెద్ద పిల్లలే కాబట్టి లైనింగ్ కంపల్సరీ వెళ్ళా. ఇట్లా జిగ్ జాగ్ వేయించుకుంటేనే అంబ్రిల్లా చేతులకే బాగుంటుంది అనమాట, ఆ లుక్ బాగుంటుంది. మామూలుగా వేస్తే మిషన్ కుట్టేస్తే ఇంత లుక్ రాదు, ఇంత ఉండదు. ఎంతసేపు ఉన్నా జిగ్ జాగ్ కంపల్సరీ వేపియాలి అవి అంబ్రిల్లా హ్యాండ్స్కి. డ్రెస్కి అందం వస్తుంది హ్యాండ్స్ వేపిస్తే. 3 లేయర్లు వేసుకోవచ్చు, నేనైతే 2 వేస్తున్నా, 3 కూడా వేసుకోవచ్చు. 3 వేసి మళ్ళీ లైనింగ్ దాంతోపాటే అతికించుకోవాలా. అతికించుకొని దాన్ని సరి చూసుకోవాలి, ఇది లోపల పాకి పడుతుందా బయట పాక పడుతుందా అని ముందే ఆలోచించి అతికించుకోవాలి. లేకుంటే పై పాట వేస్తే మనకో బయటికి పడుతుంది, మళ్ళీ ఉప్పుకోవాల్సింది వస్తుంది. ఫస్టే దాన్ని ఆలోచించి లోపల పాట వేసుకున్నామంటే కిందికి పోతుంది. ముందే మళ్ళీ పైకి వేసినారంటే రాదు అట్లా. మధ్యలో నుంచి వేసినామంటే ఎంత సంక పీస్ పడుతుంది అని చూసుకోవచ్చు. ఫస్ట్ నుంచి లాస్ట్ నుంచి వేస్తే రాదు అట్లా.
కొంతమంది లాస్ట్ నుంచి కూడా వేస్తుంటారు. ఇట్లా నాన్న చూపించే దాన్ని విధానం బట్టి అయితే రానోళ్ళు కూడా వచ్చేటట్టనే అర్థమవుతుంది అనుకుంటున్నా. అట్లా లోపల పక్కేయాల, లోపల పక్కేసి ఇప్పుడు వచ్చేసి బాడీ పార్టు కింది పార్టు రెండు జాయింట్ వేయడం, రెండు కింది పార్టు లైనింగ్ అతికించిన దానికి లైనింగ్ అతికిస్తున్నా. ఇప్పుడు లైనింగ్ అతికించిన వెంబడే మళ్ళా ఆ పార్ట్కి ఎంతసేపు పట్టదు డ్రెస్ అనేది, ఒక ముక్కలు గంటలో కుట్టేసి కటింగు డ్రెస్సు అయిపోతుంది. బ్లౌజుకే కష్టపడాలా, కరెక్ట్ కూర్చోబెట్టాలని ఇబ్బంది ఉంటుంది. డ్రెస్ అయితే ఎంత ఇబ్బంది ఉండదు, రాని పిల్లలు కూడా పెద్దవాళ్ళైనా పిల్లలైనా నేర్చుకుంటారు. ఇప్పుడు చీరలు ఉంటాయి కాబట్టి ఓల్డ్ చీరలు కట్టడం లే ఇప్పుడు ఎవరు. ఆ చీరలలో వేస్ట్ చేసుకుని ఇట్ట పట్టు చీరలు డ్రెస్సులు కుట్టినామంటే ఇంట్లో పిల్లలు ఉన్నోళ్ళు తొడిగేస్తారు. మందికైనా మన పిల్లలు తొడితే వేరే వాళ్ళు కూడా కుట్టించుకుంటారు అనమాట. అట్లా చాలా మంది కుట్టించుకుంటారు. చీరలు వేస్ట్ అవుతాయి కదా, ఇంట్లోనే ఉంటాయి అవి, బీరువాలోనే మగ్గిపోతాయి. ఇంకా లోనే మంచి సామాన్లకి బుద్ధి కాదు వాటిని, మంచి మంచి చీరలు కాబట్టి పిల్లలు తొడిగితే అదే ఆనందం ఉంటుంది అనమాట. మనమే కుట్టి మనమే తొడిగిస్తే ఆనందమే వేరు. ఇంకా సామాన్లకు వేస్తే ఏమొస్తుంది, 6 ట్రబ్బులు 6 చీరలు వేస్తే ఒక్క ట్రబ్బు వస్తుంది. ఎన్నాళ్ళు ఉంటాయి ట్రబ్బులు, కింద పడేస్తే పగిలిపోతాయి. చీరలు ఏమో 6 పోతాయి. ఇంత మంచి చీరలు ఏ బుద్ధి కాక నేను ఎక్కువ శాతం నేను నా బిడ్డలకు కుడుతుంటా, మా పక్కన వాళ్ళకి కూడా చెప్తుంటా కుట్టించుకోండి, ఒక వేస్ట్ అవుతాయి అంటే సరే వేస్ట్ అయితే దండిగా ఉన్నాయని చాలా మంది కూడా కుట్టించుకుంటారు. అట్లా ఓకే వేస్ట్ అవుతాయి కదా చీరలు అట్లా గాను ఎవరైనా కానీ పాత చీరలు ఉన్నాయంటే సామాన్లకు వేస్తే ఎంత వస్తుంది, 100 రూపాయలు పెడితే ట్రబ్బు వచ్చేసి. ఆ 100 రూపాయల కోసరానికి 6 చీరలు ఇచ్చామనుకో ఎన్ని చీరలు పోతాయి. ఈ చీరలు అంటే ఒక చీర వచ్చేసి 7 రూపాయలు పడుతుంది. అట్లా 6 చీరలు 6000 అనుకో ఏంది వస్తుంది. అందుకే 100 రూపాయల కాసికుండా ట్రబ్బు కొన్నా చింతలే. కానీ చీరలు అయితే పిల్లలు ఉంటే మటుకు డ్రెస్సులే కుట్టాల, తొడిగితే కూడా బాగుంటుంది. మనం అంటే కట్టలేము అప్పుడువి, అవి పట్టు చీరలు కట్టుకొని ఉండలేము కాబట్టి పిల్లలకైతే డ్రెస్సులు బాగుంటాయి, అందానికి అందం ఉంటాయి, మన చీరలు వేస్ట్ కాకుండా ఉంటాయి కుడితే. అట్లా ఇప్పుడు 2 హ్యాండ్స్లు అతికేయడం, అది లోపల పక్క పడతట్టనే చూసుకొని అతికేలా, బయట పక్క పడితే మళ్ళీ ఉప్పుకోవాల్సింది వస్తుంది. ఇప్పుడు కింది పార్టు దానికి జాయింట్ వేయడం, కుచ్చు రాకుండా రెండు సమానంగా ఉండేలా చూసుకోవాలి. లైనింగు మెయిన్ క్లాత్ పై పార్టు 4 4 అవుతుంది ఇప్పుడు క్లాత్. అది చూసుకొని దానిపైన దీనిపైన ఎక్కడ కుచ్చు రాకుండా చూసుకోవాలి, మళ్ళీ చెక్ చేసుకోవాలి. అంతా ఏకం కుట్టిన తర్వాత రాదు కాబట్టి ఫస్టే చెక్ చేసుకోవాలా. ఫస్ట్ చెక్ చేసుకున్నామంటే ఏడన్నా కుచ్చు వచ్చినా మళ్ళీ సరి చేసుకోవచ్చు, అంతే. ఫటాఫట్ టైలరు ఇంటికాడ ఉండి కుడుతుంటుంది నీడకుండా. టైలర్లకి ఎన్ని కష్టాలు ఉంటాయో కొంతమందికి తెలియదు. టైలర్లకి అయితేనే అర్థమయ్యేది. వాళ్ళు చేనులలో ఎట్లా చేస్తుంటారో మాకు కూడా ఇదే కూడా అట్టనే ఉంటుంది. వాళ్ళు ఏమంటే నీడకుండి కుడుతుంటుంది, నీడకుండి సంపాదిస్తుంది అనుకుంటారు కానీ అంతా తెలియదు. కానీ ఇది కూడా మాకు కూడా కష్టమే, చేస్తూ ఉంటే పోతుంటుంది అంతే. నాలుగు లేసులు కుట్టితే కొంచెం లుక్ రాదు. విడివిడిగా అవి రెండు ఇవి రెండు యా దాని జాయింట్ ఆ దానికి వేసినామంటే కింది పట్టు బాగుంటుంది. రెండు నాలుగు సమానం కుడితిమనుకో ఇగ్గినట్టు ఉంటుంది, బాగుండదు, డ్రెస్ లుక్కే వేరే అవుతుంది. మెయిన్ క్లాత్ ఒక కుట్టేలా, లైనింగ్ క్లాత్ కుట్టేసినామంటే బాగుంటుంది. నాలుగు కలిపినామనుకో బాగుండదు అసలు, ఆ లుక్ అందమే తప్పిపోతుంది. అట్లా మళ్ళీ మడత పెడితే బాగుంటుంది. మళ్ళీ మడత పెట్టకపోతే పీసు గీసు రేగుతుంది, ఎక్కువ రోజులు రాదు పిల్లలకి. పీసు రేగితే డ్రెస్సులు పోతాయి, మళ్ళీ పిగిలిపోతాయి. లోడెలు అన్నీ ముందే కుట్టి పెట్టుకోండి అలా లోడెలు కానీ తొందర తొందర అయిపోతూ ఉంటాయి, ఎక్కువసేపు టైం తీసుకోదు, అన్నీ ఫాస్ట్ అయిపోతుంది. ముక్కాలు గంట లోపల కటింగ్ అయిపోతుంది, కుట్టేది అయిపోతుంది. అయిపోయి రెండు లోడెలు కుట్టేసిన.